ఆదివారం తెల్లవారుజామున కురిసిన ఈదురుగాలులతో కూడిన భారీ వర్షానికి దేశ రాజధాని ఢిల్లీ అతలాకుతలమైంది. వేసవి తాపం నుంచి ఈ వర్షం కొంత ఉపశమనం కలిగించినప్పటికీ నగరంలో జనజీవనాన్ని అస్తవ్యస్తం చేసింది. పలుచోట్ల రోడ్లపై నీరు నిలిచిపోయింది. పలు విమాన సర్వీసులకు అంతరాయం ఏర్పడింది. ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో బలమైన ఈదురుగాలులు, కుండపోత వర్షం కారణంగా వందకు పైగా విమాన సర్వీసులపై ప్రభావం పడింది. శనివారం రాత్రి పదకొండున్నర గంటల నుంచి ఆదివారం తెల్లవారుజామున నాలుగు గంటల మధ్య సుమారు నలభై తొమ్మిది విమానాలను దారి మళ్లించినట్లు విమానాశ్రయ అధికారులు తెలిపారు. రాత్రిపూట ఏర్పడిన అంతరాయాల వల్ల విమాన కార్యకలాపాలు ఇంకా ప్రభావితం అవుతున్నాయని ఢిల్లీ విమానాశ్రయం తాజాగా విడుదల చేసిన ప్రకటనలో పేర్కొంది. ప్రయాణికులు తమ విమాన స్థితిని ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకోవాలని, తాజా సమాచారం కోసం సంబంధిత విమానయాన సంస్థలతో టచ్లో ఉండాలని సూచించింది. భారీ వర్షం కారణంగా ఢిల్లీలోని అనేక రోడ్లు, అండర్ పాసులు జలమయమయ్యాయి. ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. విమానాశ్రయం వైపు వెళ్లే అండర్ పాసులో నీరు నిలిచిపోవడంతో పలు వాహనాలు అక్కడే ఆగిపోయాయి.